అందరికీ నమస్కారం. ఈరోజు మనం PCOS ఉన్నప్పుడు సంతానోత్పత్తిని పెంచుకోవడానికి ఒక స్పష్టమైన సైన్స్ ఆధారిత మార్గాన్ని వివరంగా చూద్దాం. ఇందులో మనం పెట్టిన కృషికి ఫలితం వస్తోందా లేదా అని తెలుసుకోవడానికి సరైన కొలమానాల గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే ముందుగా ఒక ముఖ్యమైన విషయంతో మొదలుపెడదాం. ఇది చాలామందికి తెలియని లేదా తరచుగా పట్టించుకోని ఒక నిజం.
ఈ మొత్తం విషయాన్ని ఒక రోడ్ మ్యాప్ లాగా చూస్తే చాలా సులువుగా అర్థమవుతుంది. ఎందుకంటే PCOSతో గర్భం దాల్చాలనుకునే వాళ్లకి జీవనశైలిలో మార్పులే అన్నింటికన్నా బలమైన పునాది. ఆ పునాదిని సరిగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
సరే, మన రోడ్ మ్యాప్లో మొదటి స్టాప్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఏదో ఒక బరువుని లక్ష్యంగా పెట్టుకోవడం కాదు. అసలు విషయం ఒక శాతంలో ఉంది. అదేంటో చూద్దాం. ఇక్కడ సైన్స్ చాలా క్లియర్గా చెప్తోంది. ప్రస్తుతమున్న బరువులో కేవలం 5 నుంచి 10% తగ్గితే చాలు. ఈ చిన్న మార్పుతోనే శరీరంలో చాలా పెద్ద సానుకూల ప్రభావం కనిపిస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఈ చిన్న బరువు తగ్గడమనేది మన శరీరంలో ఒక హార్మోనల్ చైన్ రియాక్షన్ను స్టార్ట్ చేస్తుంది. అంటే ఇన్సులిన్ లెవెల్స్ తగ్గుతాయి, హార్మోన్లు బ్యాలెన్స్ అవుతాయి. దాంతో సహజంగా అండం విడుదలయ్యే అవకాశాలు పెరుగుతాయి. సరిగ్గా మన బాడీలోని ఒక గడియారాన్ని మళ్లీ సరిచేసినట్టన్నమాట.
బరువు తగ్గడం ఒక ఎత్తు అయితే, మనం తినే ఆహారం మరో ముఖ్యమైన విషయం. ఇప్పుడు మన రోడ్ మ్యాప్లో రెండో చెక్ పాయింట్కొచ్చాం. ఇక్కడ ఆహారాన్ని కంట్రోల్ చేయడానికి ఒక సింపుల్ విజువల్ ట్రిక్ చూద్దాం. దీన్నే PCOS plate అంటారు. చాలా సింపుల్ కాన్సెప్ట్. మనం తినే ప్లేట్ని, అంటే ఓ 9 అంగుళాల ప్లేట్ని ఇలా 3 భాగాలుగా ఊహించుకోవాలి. ఇలా చేయడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా పెరిగిపోకుండా కంట్రోల్ చేయొచ్చు. మరి ఆ ప్లేట్లో ఏముండాలి? టార్గెట్ చాలా క్లియర్. కూరగాయల నుంచి మంచి ఫైబర్ అందాలి, ప్రోటీన్ కరెక్ట్గా తీసుకోవాలి. కానీ అన్నింటికన్నా ముఖ్యమైన రూలేంటంటే, తాగే పానీయాల్లో, అంటే జ్యూస్లు, కూల్ డ్రింక్స్లో ఉండే చక్కెరని పూర్తిగా సున్నాకి తీసుకురావాలి. ఇదొక్కటి చేస్తేనే చాలా పెద్ద తేడా వస్తుంది.
సరే, ఇప్పుడు మన రోడ్ మ్యాప్లో మరో ముఖ్యమైన చెక్ పాయింట్కి వచ్చాం. ఇది చాలామందికి తెలిసినా సరిగ్గా అర్థం చేసుకోని విషయం. వ్యాయామం. అసలు దీన్ని ఓ పనిలా కాకుండా ఒక ప్రిస్క్రిప్షన్ లేదా మందులా ఎందుకు చూడాలంటారు? చూద్దాం.
అవును, కదలికని, వ్యాయామాన్ని ఒక పనిలా కాకుండా డాక్టర్ రాసిచ్చే మందు చీటీలా ఎందుకు భావించాలి? దాని వెనక ఓ పవర్ఫుల్ సైంటిఫిక్ కారణముంది.
ఆ కారణం ఇదే. మన కండరాలు అవి ఒక గ్లూకోజ్ స్పాంజ్ లాంటివి. అంటే ఏంటంటే, అవి మన రక్తంలో ఉండే ఎక్స్ట్రా చక్కెరను పీల్చేసుకుంటాయి. అది పెద్దగా ఇన్సులిన్ సహాయం లేకుండానే. ఇది మన బాడీలో ఉండే ఒక అద్భుతమైన మెకానిజం.
ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ స్పాంజ్ ఎఫెక్ట్ అనేది వ్యాయామం చేశాక దాదాపు 48 గంటల పాటు పనిచేస్తుంది. అందుకే ఒక్కరోజే గంటలు గంటలు కష్టపడటం కన్నా రోజూ కాస్త కాస్తైనా కన్సిస్టెంట్గా చేయటం చాలా ముఖ్యం. కన్సిస్టెన్సీ అదే ఇక్కడ మ్యాచ్. సరే, టార్గెట్ అయితే వారానికి 150 నిమిషాలు, అంటే రోజూ ఒక అరగంట. కాని ఇక్కడ ఒక ప్రశ్న వస్తోంది. మధ్యస్థ తీవ్రత లేదా మోడరేట్ ఇంటెన్సిటీ అంటే ఏంటి? మనం ఎంత స్పీడ్గా నడవాలి? దాన్ని ఎలా తెలుసుకోవాలి? దీనికి ఒక చాలా సింపుల్ టెస్ట్ ఉంది. దాని పేరు టాక్ టెస్ట్. అంటే వ్యాయామం చేస్తున్నప్పుడు చిన్న చిన్న వాక్యాలు మాట్లాడగలగాలి. కాని ఒక పాట పాడమంటే పాడలేనంత ఆయాసముండాలి. అంతకంటే ఈజీగా ఉన్నా మరి కష్టంగా ఉన్నా అది సరైన ఇంటెన్సిటీ కాదన్నమాట. పర్ఫెక్ట్ బ్యాలెన్స్ ఉండాలి. మంచి విషయం ఏంటంటే దీనికోసం ఖచ్చితంగా జిమ్కి వెళ్ళక్కర్లేదు. స్పీడ్గా నడిచినా, ఇంట్లో చకచకా పనులు చేసుకున్నా, సరదాగా జుంబా లేదా గర్బా లాంటి డాన్స్ చేసినా ఇవన్నీ ఈ కేటగిరీ కిందకే వస్తాయి. ఏరోబిక్ వ్యాయామం సరే, దాంతోపాటు ఇంకో సీక్రెట్ వెపన్ కూడా ఉంది. అదేంటంటే రెసిస్టెన్స్ ట్రైనింగ్, అంటే కండరాలని బలపరిచే వ్యాయామాలు. ఎందుకంటే కండరాలు ఎంత బలంగా ఉంటే అవి రెస్ట్ తీసుకుంటున్నప్పుడు కూడా అంత ఎక్కువ చక్కెరను ఖర్చు చేస్తాయి. వీటికి కూడా ఖరీదైన పరికరాలు అస్సలు అవసరం లేదు. ఇంట్లోనే ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుర్చీ సాయంతో స్క్వాట్స్ చేయడం, గోడకి పుషప్స్ చేయడం లేదా వాటర్ బాటిల్స్నే బరువులుగా వాడుకోవడం, ఇలా సింపుల్గా మొదలుపెట్టొచ్చు.
సరే, మన రోడ్ మ్యాప్లో ఇప్పుడు ఫైనల్ చెక్ పాయింట్స్కి వచ్చేసాం. ఇవి కొన్ని చాలా కీలకమైన కొలమానాలు. ముఖ్యంగా మన సౌత్ ఏషియన్ బాడీ టైప్కి ఇవి చాలా చాలా ముఖ్యం. ఏంటవి? ఈ టార్గెట్స్ కొంచెం కఠినంగా అనిపించొచ్చు, కానీ దీనికి కారణముంది. మన శరీర తత్వం ప్రకారం పొట్ట చుట్టూ కొవ్వు చేరే గుణం ఎక్కువ. అందుకే నడుము చుట్టుకొలత తగ్గడమనేది కేవలం బరువు తగ్గడం కాదు, లోపల ఆరోగ్యం మెరుగుపడుతోందని చెప్పడానికి ఒక ఖచ్చితమైన గుర్తు.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ మొత్తం రోడ్ మ్యాప్ని, అన్ని ముఖ్యమైన పాయింట్స్ని కలిపి ఒక సింపుల్ చెక్లిస్ట్ లాగా చూద్దాం. ఇదొక క్విక్ రెఫరెన్స్లా ఉపయోగపడుతుంది.
ఈ మొదటి చెక్లిస్ట్లో మనం చూసిన జీవనశైలికి సంబంధించిన ముఖ్యమైన టార్గెట్స్ ఉన్నాయి. బరువు ఎంత తగ్గాలి, ప్లేట్ ఎలా ఉండాలి, ఫైబర్ ఎంత తీసుకోవాలి, నడుం సైజ్ ఎంత ఉండాలి, ఇలా.
ఇక ఈ రెండో చెక్లిస్ట్ పూర్తిగా వ్యాయామానికి సంబంధించింది. వారానికి ఎంతసేపు, ఏ తీవ్రతతో, ఏ రకమైన వ్యాయామాలు చెయ్యాలో స్పష్టంగా ఇక్కడ ఉన్నాయి.
చూశారుగా, ఇలా స్పష్టమైన సైన్స్ ఆధారిత లక్ష్యాలతో ఒక రోడ్ మ్యాప్ ఉన్నప్పుడు ఈ ప్రయాణం మీద ఒక కంట్రోల్ వస్తుంది. ఇప్పుడు ఈ మ్యాప్ మన చేతిలో ఉంది. మరి ఈ వారం మొదలుపెట్టడానికి ఇందులో ఏ చెక్ పాయింట్ని మొదటి అడుగుగా ఎంచుకుంటారు?